హాయ్ గైస్, బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా శుభ్రంగా ఊడ్చుకుని తినేలాగా మీకు బీట్రూట్ పచ్చడి అయితే తయారు చేయబోతున్నాను అనమాట. దానికోసం ఒక బాండీ అయితే పెట్టేసుకున్నాను. అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఫస్ట్ టూ స్పూన్స్ ధనియాలు, నేను రెండు బీట్రూట్లు అయితే తీసుకున్నాను అనమాట, దానికి చూపిస్తున్నాను అనమాట. ఒక అర డజను ఎండుమిరపకాయలు. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ముందు హెల్త్కి కూడా చాలా మంచిది. మన బాడీలో హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట బీట్రూట్ తినటం వలన. చాలామంది బీట్రూట్ ఇష్టపడరు అనమాట. కర్రీ అవి చేసినా కొంచెం కొంచెం స్వీట్ ఉంటుంది. సో ఈ విధంగా మీరు పచ్చడి తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటిని దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతున్నాయి అనుకున్నప్పుడు ఒక అర డజను వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై అయ్యే లోపల బీట్రూట్లు అన్నిటినీ కూడా ఈ విధంగా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను. నేను మీడియం సైజు రెండు బీట్రూట్లు అయితే తీసుకున్నాను. నాకు ఇన్ని ముక్కలు అయితే అయినాయి. ఇప్పుడు అవి వేగినాయి ఏమో చూసుకుందాం. ఇవి వేగిపోయినాయి అనమాట. వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. సేమ్ ఇదే కళాయి మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ బీట్రూట్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ బీట్రూట్ ఫ్రై అయ్యేటప్పుడు రెండు చింతపండు రేకులు, నేను మీడియం సైజువి రెండు బీట్రూట్స్ తీసుకున్నాను కదా, దానికి ఒక రెండు చిన్న రేకులు చింతపండు కూడా వేసుకున్నాను అనమాట. వీటిని కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది బీట్రూట్ అన్నది. బీట్రూట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ చేయడానికి ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను అనమాట. అందులో ఇవి ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా బీట్రూట్, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను, తర్వాత చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక పావు స్పూను జీలకర్ర వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేను వాటర్ అన్నది యాడ్ చేసుకోలేదన్నమాట. చేసుకోకుండానే మొత్తం ఈ విధంగా గ్రైండ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు దీనికి పైనుంచి కొంచెం పోపు అయితే వేసుకుందాం. దానికోసం మళ్ళీ అదే బాండి పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక అర స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, అంతే. ఇంకేం వేయక్కర్లేదు దీని పోపులో. వేగిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ పోపు అన్నది పైనుంచి పోపు కూడా వేసేసుకుందాం, ఆయిలును పోపు.
బీట్రూట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.